కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పీసీసీఎఫ్ ఆర్ఎం డోబ్రియాల్ పర్యటిస్తున్నారు. సార్, మీరు జిల్లాలో ఎక్కడెక్కడ పర్యటించారు? ఈ అటవీ ప్రాంతాల్లో పులుల సంచారం కానీ అటు విధంగా పశువులపై కానీ మనుషులపై కూడా దాడులు చేస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈ జిల్లాలో ఇక్కడ ఈ ప్రాంతవాసులందరికీ కూడా అటవీ శాఖ పరంగా మీరు ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు, వారికి ఏ విధంగా రక్షణ కల్పిస్తున్నారు, అదేవిధంగా పులుల కోసం మీరు ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టబోతున్నారు?
అప్పుడప్పుడు వంటలో మా వారి సహకారం, త్వరగా వడ్డించమని పిల్లల అధికారం, తెలుగింటి ఆడపడుచుగా సహకారమైన మమకారమైన ఏ కారమైనా ఒకే ఒక్క ఆకారం టీడీహెచ్ రిషికాకారం.
అంటే ఇప్పుడు నేను ముఖ్యమైన ఇది గార్లపేట పెంచికల్పేట ఏరియా చూడడానికి వచ్చాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో మాకు ముఖ్యమైన మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఇది మొత్తం చూడడానికి దీని కారణాలు ఏంటి, ఏ విధంగా ఇంకా ఏం చర్యలు తీసుకోవాలి, ఇమీడియట్ యాక్షన్ అవుతుందా లేదా, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి నుంచి ఏం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ మొత్తం మా ఏరియా తర్వాత అందరితో డిస్కస్ చేసేసి దీనికి మంచి ప్రణాళిక తయారు చేసి రేపు రాబోయే రోజుల్లో ఈ మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ ఎలా తగ్గించాలి, తర్వాత tiger కూడా బతకాలి, మనుషులు కూడా ఉండాలి, ఇవన్నీ ఏ చర్యలు తీసుకోవాలి దాని నుంచి రావడం జరిగింది.
ఇద్దరు మనుషులపై పులి దాడి చేసింది. ఆ పులి వాంకిడి సరిహద్దు నుండే ఈ ప్రాంతం వైపు వచ్చిందని అంటున్నారు. అయితే ఆ పులి ఒకటే పులి సార్ ఇది?
ఇది వాంకడి కాదు, అదే పులి. ఇది ఇది మహారాష్ట్ర నుంచి పోతుంది, మళ్ళీ మనకు వచ్చింది. మహారాష్ట్ర పోయి అక్కడ ఒక క్యాటిల్ కిల్ చేసి ఆరో తారీఖు మళ్ళీ మన దగ్గర వచ్చింది. తర్వాత ఒక ఊరుంది, చలపల్లి ఊరుంది, దాని పక్కన కూడా ఒక మొన్న ఒక క్యాటిల్ని కిల్ చేయడం జరిగింది. సేమ్ పులి.
సార్, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు పత్తి సీజన్ నడుస్తుంది. పత్తి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇటీవలే ఫేస్ మాస్క్లు డిస్ట్రిబ్యూషన్ చేశారు. అయితే ఫేస్ మాస్క్ల వల్ల పులి నుండి రక్షించుకోవచ్చా సార్?
అవును, ఇప్పుడు ఏమవుతుందంటే కొంతవరకు అది పనిచేస్తుంది, కానీ మీరు నిలబడి ఉంటే ఇంకా మంచి పని చేస్తుంది. మీరు బెండ్ అయితే మళ్ళీ అది కూడా పనిచేయదు. అందుకనే మీరు జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఇదే విధంగా ప్రతి ఊర్లో పోయి మన వాళ్ళు లేకపోతే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కలెక్టర్ గారు కూడా చాలా మటుకు అందరినీ చెప్పడం జరుగుతుంది. మన ఫారెస్ట్ నుంచి డిఎఫ్ఓ గారు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఊర్లో ఎక్కడెక్కడైతే మాకు ఎక్కువ అవకాశం ఉంది అక్కడ మేము కూడా ఏమేమి చర్యలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఏ సమయానికి బయట రావాలి, రాకూడదు, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. దాన్ని ఇంకా ఇంకా చేయాలని కూడా నేను అందరికీ చెప్పడం జరిగింది.
సార్, ఇటీవలే గత రెండు నెలల క్రితం మరి ఏదైతే తిప్పేశ్వర అభయారణ్యం నుంచి ఒక పులి బోత్ ప్రాంతంలోకి సంచరించి అదేవిధంగా కుంటాల వైపు వెళ్ళి పెంబి మీదుగా మళ్ళీ ఇది ఉట్నూరు ప్రాంతం నుంచి నార్నూరు మీదుగా గాదిగూడ మీదుగా మహారాష్ట్రలోకి వెళ్ళిపోయింది. ఆ పులి జాని పులి అని అనుకుంటున్నారా? మళ్ళీ అది ఈ ప్రాంతం వైపు గిట్ట వచ్చిందని అనుకుంటున్నారా?
లేదు, అది వేరే పుల్లీలు. మాకు తిప్పేసానికి కూడా పుల్లీలు వస్తున్నాయి ఆదిలాబాద్ ఏరియా, బోత్ ఏరియాలో. తర్వాత ఇది kagaznagar ఏరియా ముఖ్యమైన మా కమ్మర్గాం తర్వాత తడవ నుంచి వస్తున్నాయి. కానీ ఇది ఎప్పుడు కూడా ఈ పరిస్థితి ఉంటూనే ఉంటుంది. అక్కడ పుల్లీలు బాగా ఉన్నాయి కాబట్టి మేము రాబోయే రోజుల్లో ఏ విధంగా ఈ ఏరియాని డెవలప్ చేయాలి, ఏ విధంగా ఏం చర్యలు తీసుకోవాలి, అది దాని గురించి మేము ఇక్కడ రావడం జరిగింది.
సార్, ఒక ఫిమేల్ ఈ కెరమెరి జోడేఘాట్ రేంజ్ పరిధిలో రెండు నెలలుగా ఇక్కడనే ఉంటుందనే స్థిర నివాసం కూడా ఏర్పరచుకుంటుంది, ఈ ప్రాంతంలో తిరుగుతుందని అయితే తెలుస్తూ ఉంది. అయితే ఈ ఫిమేల్ మరి అటు కవాల్ వైపు వెళ్ళే అవకాశం ఎలా ఉందా సార్?
ఫీమేల్ అంత దూరం వరకు పోదు, కానీ మహారాష్ట్ర చుట్టుపక్కల నుంచి కూడా అంతకుముందు ఫీమేల్ వచ్చిన తర్వాత తిరిగి మహారాష్ట్రకి వెళ్ళిపోయింది. ఇది కూడా కొన్ని రోజుల్లో ఇక్కడ చూసుకొని అక్కడ నచ్చకపోతే మళ్ళీ మహారాష్ట్రకి పోతుంది. కానీ ఇప్పటి వరకు ఫీమేల్ పులులు అయితే కేటీఆర్కి పోలేదు.
సార్, ఎందుకు ఆ కేటీఆర్ ప్రాంతానికి ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు అక్కడికి వెళ్ళడానికి ఆసక్తి చూపటం లేదు?
అంటే ఇక్కడ నుంచి కేటీఆర్ చాలా దూరం ఉంది. తర్వాత పుల్లి పోవాలంటే రకరకాల మధ్యలో ఆబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి, రోడ్ ఉంది, కెనాల్ ఉంది, మైనింగ్ ఏరియా ఉంది, అగ్రికల్చర్ ఉంది, టౌన్స్ ఉన్నాయి. ఇవన్నీ దాటిపోవాలంటే చాలా కష్టం. పులి చాలా ప్రైవేట్గా చాలా సొలిటరీ యానిమల్ ఉంది కాబట్టి ఇంత పోవడానికి చర్యలు రావట్లేదు. స్లో స్లో రోజుల్లో ఎట్లా ఉందో చూడాలి.
సిర్పూర్ ప్రాంతంలో ఉన్న పులికి ఏమైనా పేరు పెట్టారు సార్?
ఇంకా పెట్టలేదు, మహారాష్ట్ర వాళ్ళు పెడతారు, వాళ్ళే కదా.
సార్, ఇంకా ఇప్పుడు ఏదైతే ఈ పరిహారం మన రాష్ట్రంలో పది లక్షలే ఇస్తున్నారు మనుషులపై దాడి చేస్తే, మరి మహారాష్ట్రలో అయితే ఇరవై ఐదు లక్షలు ఉందని చెప్తున్నారు. అయితే అట్లా పెంచే అవకాశాలు ఏమైనా ఉన్నాయి సార్?
అంటే మేము అంతకుముందు ఐదు లక్షలు ఉండే, లాస్ట్ ఇయర్ పది లక్షలు చేశాము. ఇప్పుడు ఆ మహారాష్ట్రలో మొత్తం స్టడీ చేసి ఏ విధంగా ఉంది దానిలో చర్యలు తీసుకుంటాం. మాకు ఒక tiger రిజర్వ్ ఇంకో tiger రిజర్వ్కి కలవాలంటే corridor డెవలప్మెంట్ మామూలుగా అది ఎక్కడ కూడా చేస్తారు, ఇక్కడ కూడా చూద్దాం ఏ విధంగా పోవాలని. Thank you.
మరి ఈ ప్రాంతాల్లో పులుల రక్షణ కేంద్రంగా మరి ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసే దిశగా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా పులులకు అదేవిధంగా మనుషులకు కూడా రక్షణ కల్పించే దిశగానే చర్యలు తీసుకుంటున్నామైతే పీసీసీఎఫ్ ఆర్ఎం డోబ్రియాల్ చెప్తున్నారు. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.